హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను చెప్పిన కదండి మొన్న నేను మా పక్కన ఆంటీ ఇద్దరం షాప్కి వెళ్ళి wippingcream అయితే బేకరీలో అడిగామని చెప్పి, అప్పుడు ఆ అన్నయ్య అన్నారు కదా, wippingcream లేదు మేడం, మీకు కావాలంటే నేను బయట నుంచి తెప్పిస్తాను, ఎట్లాగో నా కోసం కూడా తెప్పించుకుంటాను కదా, వన్ కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాలని చెప్తే, ఇక నేను అన్నాను కదా సరే నాకైతే ఒక త్రీ కేజీస్ wippingcream కావాలని చెప్పిన. ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ అంత వాళ్ళు ఇస్తారో లేదో కూడా నాకు తెలియదు కదా, ఒకేసారి ఇంట్లో పెట్టుకుంటే యూజ్ చేయొచ్చు అన్నట్టుగా అయితే త్రీ కేజీస్ అడిగాను. అయితే మా సార్ వెళ్ళి తీసుకొచ్చారు. ఇలా టూ కేజీస్ wippingcream అయితే నాకు పంపించారండి. ఇది వచ్చేసి రెండు కేజీలంట, సన్ విప్ పంపించిండ్రు. అయితే ఇది కూడా చాలా బాగుంటుంది కదా, అప్పుడప్పుడు నేను యూట్యూబ్లో చూసిన చాలామంది ఇదే క్రీమ్ని యూజ్ చేశారు. అయితే నా Fridge ఎప్పుడూ నీళ్ళు కారుతూనే ఉంటుంది. నేను టూ కేజీస్ ప్యాకెట్ కదా ఓపెన్ చేసి మళ్ళీ అట్లనే మన Fridgeలో స్టోర్ చేసుకోలేం కదా, నేనైతే ఇలా స్టోర్ చేసుకుంటున్నాను wippingcreamని. అదైతే మీకు అందరికీ చూపిస్తాను. ఇక్కడ నేను two kgs Sun Whip whipping cream తీసుకున్నాను కదా. ఇక్కడ ఫస్ట్ మనకు ఓపెన్ అని ఉంటుంది. మనకు వాళ్ళు ఇచ్చేటప్పుడే ఇది మొత్తం ఐస్ గడ్డలా ఉంటుందన్నమాట. మా సార్ అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చే వరకే కొంచెం అదైతే కరిగినట్టు అనిపించింది. ఈ wippingcreamని మనం ఎట్లా స్టోర్ చేసుకోవాలి, ఎట్లా యూజ్ చేసుకోవాలని మొత్తం కూడా ఈ ప్యాక్ మీద అయితే రాసి చెప్పారు. దాన్ని పట్టుకొని మనం ఈజీగా అయితే ఈ wippingcreamని స్టోర్ చేసుకోవచ్చు. మనం ఒక్కసారి wippingcreamని ఇట్లా ఓపెన్ చేసినాం అనుకో, ఖచ్చితంగా మనం వెంటనే wippingcreamని మొత్తం యూజ్ చేయాలి. మనం ఇంట్లో కేక్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి అలానే స్టోర్ చేయలేం కదా, మనకి ఎక్కువ రోజులు కావాల్సి వస్తుంది. అందుకే నేనైతే రెండు ఎయిర్ టైట్ బాక్సులు అయితే తీసుకున్నాను. దీంట్లో wippingcream store చేస్తే ఒక ఆరు నెలల వరకు మనం మంచిగా అయితే క్రీమ్ని పాడవ్వకుండా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ నేను క్రీమ్ని అయితే తీస్తున్నాను. ఇక్కడ మనకు పైన ఓపెన్ అని ఉంటుంది, అక్కడ నుంచి మనం ఓపెన్ చేస్తే సరిపోతుంది. మా సార్ తీసుకొచ్చారు కదా, కొంచెం లిక్విడ్గా ఉంది, చాలా వరకు మెల్ట్ అయిపోయింది, కొంచెం గడ్డగా ఉంది. అందుకే నేను ఏం చేశానంటే ప్యాక్ని బయట నుంచే ఇట్లా ప్రెస్ చేసిన. ఆ తర్వాత ఇక్కడ మాకు వాతావరణం అయితే చాలా వేడిగా ఉంది. వేడిగా ఉంటే మళ్ళీ బయట ఎక్కువసేపు క్రీమ్ ఉంచడం కరెక్ట్ కాదు కదా, అందుకే ఇలా ఐస్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే దానిపైన బాక్స్ పెట్టి దాంట్లో wippingcreamని వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల బాక్స్ కూల్ అవుతుంది, క్రీమ్ కూడా పాడవ్వదు కదా, మొత్తం చల్లగా ఉంటుంది. చూస్తుర్రు కదా, నేనైతే సగం వరకు ఈ బాక్స్లో వేసుకున్నాను. ఇంకొకటి ఐస్ క్యూబ్స్ తీసుకొని దానిపైన అయితే పక్కన పెట్టిన. చెప్పిన కదా వేడిగా ఉంది కాబట్టి మనం కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ wippingcreamని మంచిగా చూసుకుంటే మన కేక్స్ చేసుకునేటప్పుడు క్రీమ్ మెల్ట్ అవ్వడం ఇలాంటివి అయితే ఏమీ జరగవు. నేను ఈ బాక్స్లో కూడా క్రీమ్ని మొత్తం వేసుకున్నాను.
లాస్ట్లో అడుగున ఉన్న క్రీమ్ మొత్తం కూడా ఒక స్పూన్తో అయితే తీసుకొని ఈ బాక్స్లలో వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు బాక్సుల పైన క్యాప్ అయితే చాలా గట్టిగా పెట్టేసేయాలి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, వాటర్ బబుల్స్ కూడా క్రీమ్ పైన పడొద్దు. చూస్తున్నారు కదా, క్రీమ్ మొత్తం ఊడ్చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు బాక్సులు అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మనం కేక్ చేసే ముందు రోజు కానీ ఆ రోజు రాత్రి కానీ డీప్ ఫ్రిడ్జ్లో నుంచి ఒక బాక్స్ తీసి కింద నార్మల్గా ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకుంటే మనం కేక్ చేసే టైం కల్లా ఈ క్రీమ్ మెల్ట్ అయిపోతుంది. మనం విప్పింగ్ క్రీమ్ని ఎప్పుడు యూజ్ చేసినా చాలా కూలింగ్గా ఉండాలంట, ఇదైతే మర్చిపోదండి. చాలా వరకు ఫ్రిడ్జ్ టెంపరేచరు చాలా తక్కువగా పెట్టడం వల్ల క్రీమ్ కూడా విప్ చేసినప్పుడు సరిగ్గా విప్ అవ్వట్లేదు. నేనైతే ఫస్ట్ టైం ఒకసారి అయితే అట్లనే ఫేస్ చేసిన, మీకు చెప్పిన కదా నా క్రీమ్ మొత్తం మెల్ట్ అయిపోయిందని. అలా కాకుండా ఇలా అయితే ఒక్కసారి ప్యాక్ ఓపెన్ చేసినాక ఇట్లా ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మంచిగా ఆరు నెలల పాటుగా ఈ క్రీమ్ అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. చూస్తుండు కదా నా డీప్ ఫ్రిడ్జ్ ఎట్లుందో, ఇది చాలా ఓల్డ్ ఫ్రిడ్జ్ అండి. మనం ఉన్న దాంట్లోనే సర్దుకోపోవాలి కదా, అందుకే నేనైతే ఇట్లా బాక్స్లో వేసి విప్పింగ్ క్రీమ్ని స్టోర్ చేసుకున్నా. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.